మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకుడు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ vijayawada గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా బ్రహ్మయ్య మాదిగ మాట్లాడారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయవచ్చని సుప్రీంకోర్టు రాజ్యాంగం ధర్మాసనం ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని తెలియజేశారు. ఎస్సీ వర్గీకరణ అమలు చేసేందుకు సిద్దం కావాలని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైతం సుప్రీంకోర్టు తీర్పుపై తన స్పందన తెలియజేయాలని, లేని పక్షంలో జగన్మోహన్ రెడ్డి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకమని మాదిగలంతా భావించాల్సి ఉంటుందని తెలిపారు.
సామాజిక న్యాయ సిద్ధాంత వెలుగులో కట్టుబడి ఉండబడిన తీర్పుగా దాన్ని భావిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు భారత రాజ్యాంగం ద్వారా న్యాయ వ్యవస్థ ద్వారా అందించిన తీర్పుగా మేము భావిస్తూ సుప్రీంకోర్టు తీర్పును మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఆ తీర్పునిచ్చినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనానికి కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో ఎస్సీ రిజర్వేషన్ సూత్రబద్ధమైనటువంటి ఎస్సీ వర్గీకరణ సమస్య పార్లమెంట్ నుంచి సుప్రీంకోర్టులో పరిష్కారం కావడానికి కారణం పంజాబ్ ప్రభుత్వం అన్న విషయాన్ని మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా పంజాబ్ ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో వర్గీకరణ సమస్యను బతికించి సుప్రీంకోర్టులో వర్గీకరణ సమస్య పట్ల న్యాయ పోరాటం చేసి ఈ రోజు ఈ జాతి మొత్తానికి వర్గీకరణ కోరుకోబడుతున్నటువంటి శక్తులన్నిటికీ కూడా వర్గీకరణ అందించినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందనుకుంటే అది పంజాబ్ ప్రభుత్వం కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి కారణం రెండు వేల నాలుగు నవంబర్ ఐదున వర్గీకరణ రద్దయిన తర్వాత రెండు వేల నాలుగు నవంబర్ ఐదున వర్గీకరణ రద్దయిన తర్వాత E V Chinnaiah versus Andhra Pradesh government petition రద్దయిన తర్వాత పంజాబ్ హర్యానాలో కూడా వర్గీకరణ రద్దు అవుతుంది. వర్గీకరణ వ్యతిరేకులు అక్కడ హైకోర్టును ఆశ్రయించడంతో హైకోర్టు అక్కడ రద్దు చేస్తుంది. రద్దు చేసిన తర్వాత వాళ్ళు సుప్రీంకోర్టుకు పిటిషన్ వేసుకుంటారు. సుప్రీంకోర్టులో దాదాపు రెండు వేల నాలుగు నుంచి మొదలుకుంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసింది ఎవరన్నా ఉన్నారు అనుకుంటే, సుప్రీంకోర్టులో వర్గీకరణ సమస్యను బతికించింది ఎవరన్నా ఉన్నారు అనుకుంటే, సుప్రీంకోర్టులో వర్గీకరణ కోసం పోరాటం చేసింది ఎవరన్నా అనుకుంటే అది పంజాబ్ వర్గీకరణ ఉద్యమం మొదలైనప్పుడు ఉండబడిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. తొంభై ఏడులో వర్గీకరణ జీవో ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ అమలు కావడానికి దోహదపడింది చంద్రబాబు నాయుడు గారు. అలాంటి చంద్రబాబు నాయుడు గారు మరలా ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా సందర్భంలోనే ఈ సుప్రీంకోర్టు తీర్పు రావడం మేము నిజంగా మాదిగల అదృష్టంగా భావిస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో రావడం, చంద్రబాబు నాయుడు వర్గీకరణ అంశం పట్ల ఆయన అనేక సందర్భాల్లో సామాజిక న్యాయానికి పెద్దపేటేస్తూ నేను ముందుకు పోతానని, ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే సత్వరమే చర్యలు తీసుకుంటూ నేటి నుంచే వర్గీకరణ అమలు చేస్తారని చెప్పిందో, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వర్గీకరణకు మూలాధారమైన వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉండటం నిజంగా మాదిగల అదృష్టంగా మేము భావిస్తూ వర్గీకరణ సమస్యను ఈ రేట్ నేటి నుంచే అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి అప్పీల్ చేస్తూ.
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని, ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు అమలు చేసుకోని ఇచ్చినటువంటి తీర్పుని అందరూ స్వాగతిస్తున్నారు, అందరూ దానికి మద్దతు తెలుపుతున్నారు. మరి మీ వైఖరి ఏంటో కూడా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. స్పష్టం చేసి వర్గీకరణ సమర్థిస్తారా, వర్గీకరణ వ్యతిరేక వర్గీకరణకు వ్యతిరేకమా, మీ వైఖరి చెప్పాల్సిన అవసరం ఉంది. చెప్పి మీరు మౌనం విడి మాట్లాడాలి. మాట్లాడకపోతే రానున్న రోజుల్లో మిమ్మల్ని చూడాల్సి వస్తుంది.